అందరికీ నమస్కారములు. ఆడపిల్లవమ్మా నువ్వు ఆడపిల్లవమ్మా, ఆడపిల్లవని నిన్ను తక్కువ చేసిన వాళ్ళను అరికాలు చెప్పుతో కొట్టవమ్మా. ఆడపిల్లవమ్మా నువ్వు ఆడపిల్లవమ్మా. ఆడపిల్లవైతే దేనిలో తక్కువని నిలదీసి నిగ్గదీసి అడగవమ్మా ఆడపిల్లవమ్మా. ఆడపిల్లవని నిన్ను తక్కువ చేసిన వాళ్ళను అరికాలు చెప్పుతో కొట్టవమ్మా ఆడపిల్లవమ్మా. తల్లి కడుపులో 9 నెలలు మోసినప్పుడు, తల్లి కడుపులో 9 నెలలు మోసినప్పుడు నిన్ను ఒక పక్క, మగవాళ్ళను ఒక పక్క మోసినాదా అమ్మా? ఇద్దరు అదే కడుపులో నుంచి వచ్చినారు కదమ్మా, పుట్టినారు కదమ్మా. ఆడపిల్లవమ్మా నువ్వు ఆడపిల్లవమ్మా. ఆడపిల్లని నిన్ను తక్కువ చేసిన వాళ్ళను అరికాలు చెప్పుతో కొట్టవమ్మా. ఆడపిల్లవమ్మా నువ్వు ఆడపిల్లవమ్మా. మరి నీకు ఎందుకమ్మా ఈ శిక్ష? తెలుసుకోవమ్మా నువ్వు దేనిలో తక్కువ కాదని. మరి నీకు ఎందుకమ్మా ఈ శిక్ష? నువ్వు దేనిలో తక్కువ కాదని. మగవాడు మోసము చేసి, మగవాడు మోసము చేసి కోడలను తెస్తే దాచిపెట్టి మనవడు పుడితే సంబరాలు చేస్తారు. మరి అదే తప్పు ఆడది చేస్తే పరువు పోయిందని ప్రాణము తీస్తారు. ఆడపిల్లవమ్మా నువ్వు ఆడపిల్లవమ్మా. ఆడపిల్లని నిన్ను తక్కువ చేసిన వాళ్ళను అరికాలు చెప్పుతో కొట్టవమ్మా ఆడపిల్లవమ్మా. ఎందుకమ్మా నీకీ శిక్ష? నీకై ఎందుకింత కక్ష? ఎందుకమ్మా నీకీ శిక్ష? బీటెక్, ఎంటెక్ చదివిన వారు కూడా ఆత్మహత్యలు చేసుకుంటున్నారు అంటే, బీటెక్, ఎంటెక్ చదివిన వాళ్ళు కూడా ఆత్మహత్యలు చేసుకుంటున్నారంటే దానికి కారణము తల్లిదండ్రులమ్మా. దానిని నువ్వు గ్రహించాలమ్మా. దానికి కారణము తల్లిదండ్రులమ్మా, దానిని నువ్వు గ్రహించాలమ్మా. ఎందుకంటే చిన్నప్పుడు తల్లిదండ్రులు పేపరు చదివిన ముచ్చట పెట్టుకున్నా కొడుకు వచ్చి అడిగితే విషయాలన్నీ వివరంగా చెప్పుతారు. కొడుకు వచ్చి అడిగితే విషయాలన్నీ వివరంగా ఓపికగా చెప్పుతారు. లోక జ్ఞానము నేర్పిస్తారమ్మా, లోక జ్ఞానము నేర్పిస్తారమ్మా. ఆడపిల్లవమ్మా నువ్వు ఆడపిల్లవమ్మా. ఆడపిల్లని తక్కువ చేస్తే నువ్వు అరికాలు చెప్పుతో కొట్టవమ్మా ఆడపిల్లవమ్మా. అదే ఆడపిల్లవైనా నువ్వు అడిగితే నీకు ఎందుకు పో అన్ని సంగతులని, ఆడపిల్లవైనా నువ్వు అమ్మ ఏంటిదని విషయం అడిగితే నీకు ఎందుకు పో అని కసురుకుంటారమ్మా, కసురుకుంటారమ్మా. ప్రపంచంలో కొడుకులను ఒక తీరు, బిడ్డలను ఒక తీరు చూసే తల్లిదండ్రులు ఉండడం వలనే పెద్ద పెద్ద చదువులు చదివిన వారు ధైర్యం లేక చచ్చిపోతున్నారమ్మా, చచ్చిపోతున్నారమ్మా. దానికి కారణము నీ తల్లిదండ్రులమ్మా, తల్లిదండ్రులమ్మా. ఆడపిల్లవమ్మా, నువ్వు ఆడపిల్లవమ్మా. తల్లిదండ్రులు కొడుకును బిడ్డను ఒకేలా చూసి ధైర్యము చెప్పి నూరిపోస్తే, కొడుకు బిడ్డ సమానంగా చూస్తే మగపిల్లవాడైనా ఆడపిల్లైనా సమానమని అప్పుడే గ్రహించి చక్కగా ఉంటారమ్మా. చెల్లెను తక్కువ చూసి అన్నను ఎక్కువ చేస్తే నాకంటే ఆడపిల్ల తక్కువ అని అన్న అప్పటి నుంచే ఆడపిల్లల మీద అధికారము చెలాయిస్తాడమ్మా, చెలాయిస్తాడమ్మా. ఆడపిల్లవమ్మా, నువ్వు ఆడపిల్లవమ్మా. ఆడపిల్ల నిన్ను తక్కువ చేసి మాట్లాడితే అరికాలు చెప్పుతో కొట్టవమ్మో, కొట్టవమ్మా. మొగడు చచ్చిన పెళ్ళామును తెల్ల చీర కట్టి మూలకు కూర్చుండబెట్టి నెత్తి మీద కట్ట విరిచి ముఖము చూడకుండా పోతారమ్మా, ముఖము చూడకుండా పోతారమ్మా. ఎందుకంటే అది ఆడపిల్లని. ఆడపిల్లవమ్మా, నువ్వు ఆడపిల్లవమ్మా. ఆడపిల్ల అన్న వాళ్ళను అరికాలు చెప్పుతో కొట్టవమ్మా. ఎన్నో ఉన్నత చదువులు చదివి నెలకు 2 లక్షలు సంపాదించిన ఆడపిల్ల కూడా ఆడి కరిగిపోతుందమ్మో, కరిగిపోతుందమ్మో, కుమిలిపోతుందమ్మో, కుమిలిపోతుందమ్మో. ధైర్యము లేక మానసిక బాధతో చనిపోతున్నదమ్మో, చనిపోతున్నదమ్మో. ఎంటెక్ బీటెక్ చదివిన వాళ్ళే చనిపోతే మామూలు ఆడపిల్లల గతి ఏమైపోతుందమ్మో ఆలోచించవమ్మా. ఆడపిల్లవమ్మా, నువ్వు ఆడపిల్లవమ్మా. ఆడపిల్ల నిన్ను తక్కువ చేసిన వాళ్ళను అరికాలు చెప్పుతో కొట్టవమ్మో, అరికాలు చెప్పుతో కొట్టవమ్మా. పెళ్ళాం చచ్చిన మొగుని దగ్గరికి మగవాడు పెళ్ళాము చనిపోతే మర్చిపోయి ఎంజాయ్గా తిరగవచ్చు, సొసైటీలో బతకవచ్చు. కానీ అదే ఆడపిల్ల కడుపు తిప్పల కోసము, పిల్లల కోసము బయటకు వస్తే బండలేస్తారమ్మో, అసూయ పడతారమ్మా, బండలేస్తారమ్మా, నెత్తి మీద అసూయ పడతారమ్మా. ఆడపిల్లవమ్మా, నువ్వు ఆడపిల్లవమ్మా. ఆడపిల్ల అని నువ్వు తక్కువ చేసిన వాళ్ళను అరికాలు చెప్పుతో కొట్టవమ్మో, కొట్టవమ్మా. ఇంత టెక్నాలజీ వచ్చినా కూడా, ఇంత దేశము పెరుగు ఎదిగినా కూడా ఇంకా నీ బతుకులు మారుతలేవమ్మో, మారుతలేవమ్మో. ఎందుకంటే నువ్వు ధైర్యంగా నిలబడతా లేవమ్మో, లేవమ్మా. ధైర్యంగా నిలబడాలి అమ్మో, ఓయమ్మ, ఆడపిల్లవమ్మ. అపరకాలిలా విభ్రజించు, ఆది పరాశక్తివై అవతరించు.
ఆడపిల్లవమ్మా నువ్వు ఆడపిల్లవమ్మా. కాలేజీలలో కూడా స్టూడెంట్స్ ఉంటే ఆడపిల్లను ఒక పక్క, మగ పిల్లలను ఒక పక్క కూర్చుండబెట్టి మార్కులు తక్కువ వచ్చిన ఆడపిల్లను చూసి నేర్చుకో అంటారు. అప్పుడే ఆ మగవాళ్ళు ఆడపిల్లలు మాకంటే తక్కువ అని అభిప్రాయపడతారు. ఉపాధ్యాయులు కూడా దీనికి కారణమమ్మో కారణమమ్మా. మగపిల్లలు ఆడపిల్లలను సరిసమానంగా చూసి తల్లిదండ్రులు కొడుకులు బిడ్డలకు సమానంగా బుద్ధులు చెబితే ఈ ఆడపిల్లల ఆత్మహత్యలు ఆగిపోతాయమ్మా, ఆగిపోతాయమ్మా. ఆడపిల్లవమ్మో ఆడపిల్లవమ్మా.